సో హలో గాయ్స్, నేను మీ RK. Welcome to RK Army Fitness Club. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. అంటే కర్నూలు నంద్యాల రెండు ఒకటే కాబట్టి సో నంద్యాల జిల్లా నుంచి వచ్చిండు హుస్సేన్. SSC GD constable 5 kilometres మొదటి ట్రయల్. సో ఎట్లా చేయబోతుండు అనేది మనం చూద్దాం. సో మనకు హుస్సేన్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది రేస్. ఇక్కడ స్టార్ట్ అయిపోయి మనం స్ట్రేట్ పోయి లెఫ్ట్ కొడతాము. సో ఆ మిడిల్కి వెళ్ళి మొత్తం రోడ్ మొత్తం అవుటింగే పోవాలి. మొత్తం మిడిల్ ఏడ తిరగద్దు నువ్వు. మొత్తం అవుటింగ్ ఒక్కటి ఈచ్ ల్యాప్ వచ్చేసి కిలోమీటర్ ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఓకే, కిలోమీటర్ ఉంటుంది కాబట్టి అక్కడ నిలబడిగా. సో పొజిషన్ చాలా బాగా అన్నప్పుడే స్టార్ట్ చేసుకో. ఓకే, మనము టైమింగ్ కూడా తీద్దాము. టైమింగ్ తీసి ఎవరు వెనకాల తీసేటోళ్ళు లేరు, సో మనమే ఉన్నాం కాబట్టి సో కొద్దిగా చూసుకొని పోదాం. ఓకే ఓకే, పొజిషన్ చలో భాగ్. చూడొచ్చు, మొత్తానికైతే రన్నింగ్ స్టార్ట్ అయిపోయింది. 5 కిలోమీటర్స్ చేసేటోళ్ళు జాగ్రత్తగా ఈ వీడియోని మినిమం కొద్దిగా అర్థమయ్యేటట్టు నేను చేస్తా, చూడండి. ఓకే, సో గాయస్, మొత్తానికైతే 5 కిలోమీటర్ల రన్నింగ్ స్టార్ట్ అయిపోయింది హుస్సేన్కి. సో మొత్తం మనమైతే ఈరోజు తన మొదటి ట్రయల్, తను నా దగ్గరికి నంద్యాల నుంచి వచ్చిండు. చూద్దాం ఎట్లా చేస్తాడు ఏంది అనేది చూద్దాం. సో టైమింగ్ అయితే ఇక్కడ తీస్తున్నా, 57 సెకండ్లు అయింది. సో తర్వాత నువ్వు రైట్ టర్న్ కొట్టుకోవాలి. ఓకే, గుడ్ గుడ్, షబాష్ షబాష్ షబాష్. చూసుకొని వెళ్ళు, మరీ ఎగ్దమ్ స్పీడ్ చేసి ఆల్ అవుట్ చేసుకొని మధ్యలోనే ఆపేసే రకం చేయకు. మొత్తానికైతే 5 కిలోమీటర్లు కంప్లీట్ అయ్యేటట్టు చూసుకో. ఓకే, 5 కిలోమీటర్స్ 100% కంప్లీట్ చేయాలి. సో ముక్కుతోని కాదు నోరుతోని కూడా ఖచ్చితంగా యూజ్ చేయాలి. మనకు సింగిల్ హ్యాండ్ సింగిల్ కంటే కొద్దిగా కష్టం అయిపోద్ది. సింగిల్ హ్యాండ్తోని డ్రైవింగ్, సింగిల్ హ్యాండ్తోని మనకు కెమెరా అంటే జర ఇబ్బంది అవుతుంది. కొద్దిగా అట్లనే మేనేజ్ చేద్దాం. మీ అందరి కోసము మోటివేట్ కావాలి కదా. సో మీరు మోటివేట్ కావాలంటే కొద్దిగా వీడియో కూడా తీస్తే మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను వీడియో కవరేజ్ చేస్తున్నా. సో తను ఎట్లా చేస్తున్నాడు అనేది యాక్షన్ చూసుకోవచ్చు, మనము పర్ఫెక్ట్ యాక్షన్ చూసుకోవచ్చు. కొంచెం క్లారిటీగానే ఉంది ప్రజెంట్ స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి. హుసేన్కు కొద్దిగా టైం ఉన్నా లేకపోయినా కానీ ఇప్పుడు మన దగ్గరకు వచ్చిండు కాబట్టి ఆటోమేటిక్గా ఒక 10-15 డేస్లోనే అయిపోతాడు. దాదాపుగా ఒక 75 కేజీలు వెయిట్ ఉన్నాడు. హైట్ వచ్చేసి మినిమం ఒక 172, 173 హైట్ ఉన్నాడు సెంటీమీటర్స్. పర్లేదు, వెయిట్ లాస్ కూడా మన దగ్గర తగ్గిపోతాడు ఆటోమేటిక్గా. ఇంకొక 10 డేస్లో తను వెయిట్ లాస్ కూడా ఈజీగా 6 kgs 7 kgs వరకు తగ్గుతాడు. మన దగ్గర తెలుసు కదా మీకు, వెయిట్ లాస్కి మనం బాప్ లాంటి వాళ్ళము. వెయిట్ లాస్ తగ్గరు అనేది ఉండదు. వేలకు వేలు పెట్టి ఆ జిమ్లలో జాయిన్ అయిపోతారు, పౌడర్లు తింటారు, అది ఇది చేస్తారు. లాస్ట్ టైం ఒక పర్సన్ తిరుమలేష్ అనే ఒక పర్సన్ నేను చూసిన, దాని మీద కూడా వీడియో చేయాలి. జిమ్లోకి వెళ్ళి మజిల్స్ పెంచాలి, ఇది పెంచాలి, అది పెంచాలి అని చెప్పేసి పాపం ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి. నాకు అంత పర్ఫెక్ట్ ఇంకా క్లారిటీగా తెలియదు, కానీ మొత్తం మీద అయితే పౌడర్స్ అవి ఇవి యూజ్ చేసేసి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయింది అనేది తెలిసింది. దాని మీద కూడా ఒక వీడియో చేయాలి 100%. ఆ జిమ్ సంబంధించింది మనం దాని గురించి ఎట్లా మెయింటైన్ చేయాలి, ఏంటి కార్డియో ఎట్లా చేసుకోవాలనే దాని గురించి నేను మాట్లాడతాను నెక్స్ట్ టైం. నెక్స్ట్ టైం వీడియోలో ఖచ్చితంగా మాట్లాడతా దాని గురించి. ఖచ్చితంగా రేస్ చేస్తా 100%. మీకు అన్యాయం జరగకుండా చూస్తాను నేను కూడా. చలో చలో, గుడ్, షబాష్ షబాష్ షబాష్. మెయింటైన్ చేసుకో, మౌత్తో ఓపెన్ చేసుకో. ఎక్ బార్ హట్ కరో, హట్ కరో, ఎస్ షబాష్. కొద్ది ఏంటంటే మనం జోషిస్తుండాలి. మనం మాట్లాడుతుంటేనే ఒక స్టూడెంట్కి ఎట్లుంటుంది అంటే, మనం మాట్లాడుతుంటే 200% తనకు ఒక మోటివేషన్ లాకుంటుంది. మనం మాట్లాడకుండా ఏదో నార్మల్గా చెయ్యి అని ఆడ నిలబడ్డం అనుకో కష్టం అయిపోతుంది. మనం బ్యాకప్ అయిపోతాం. ఇక బ్యాక్ చేస్తాను నేను ఏందనేది చూపిస్తే ఇక మెల్లగా కొన్ని రోజులు ఇక జర్రా ఎందుకులే అని చెప్పేసి కొద్దిగా నేనే కొద్దిగా వేరే పర్సనల్గా ఇక నేను ట్రైనింగ్ అది ఇది అనుకుంటే కొద్దిగా నేను బ్యాకప్లో ఉన్నా, వస్తున్నా. ఇక మళ్ళీ రియల్ బ్యాకప్ అయిపోతున్నా. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు అందుబాటులో RK army fitness club హైదరాబాద్కి వచ్చేస్తుంది. మీకు 100% అందుబాటులో వస్తుంది. ఈసారి మరింత కృషి చేసి చాలామందిని సక్సెస్ చేద్దాం. లాస్ట్ టైం చాలామంది ఎస్ఐలు, కానిస్టేబుల్స్ అయ్యారు, తర్వాత ఆర్మీ జవాన్స్ అయ్యారు, ఎంతోమంది అయ్యారు, మీకు తెలిసిన ముచ్చటనే. మొత్తానికైతే 4 నిమిషాల 30 సెకండ్లు ఒక్క ల్యాప్ అయిపోయే లోపు, అంటే 1 కిలోమీటర్ 4 నిమిషాల 30 సెకండ్లు చేసాడు. ఫస్ట్ కిలోమీటర్ ఇది చూద్దాం. గుర్తుపెట్టుకో, నువ్వు చేసే ప్రతి పని నీ గమ్యం మీదనే ఉండాలి, నీ గమ్యం మీదనే ఉండాలి. నీ ఫోకస్ అంతా ఒక 5 కిలోమీటర్ల రన్నింగ్ని మనం ఫినిషింగ్ చేయాలి. టైమింగ్ ఇంత చేస్తున్నాం అంత చేస్తున్నాం అనేది కాకుండా ఒకటే గుర్తుపెట్టుకోని మైండ్లో నువ్వు ఫిక్స్ అయిపోవాలి అంతే. నీకు ఎవ్వరు మోటివేట్ చేయరు, నీకు నువ్వే మోటివేటర్. నువ్వు ఏడికెళ్ళి వస్తున్నావు, రోజు నీ పని ఏంది, ఈ వర్కౌట్ అయిపోయిన తర్వాత నువ్వు ఏ పని చేస్తావు, నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావు, నీకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, అవన్నీ మైండ్లో పెట్టుకొని నువ్వు పరిగెత్తేసేయాలి అంతే. ఈడు వరకు వచ్చినావు, ఎన్నో రోజుల నుంచి దాదాపుగా ఒక 5-6 ఇయర్స్ నుంచి నువ్వు నన్ను ఫాలో అవుతున్నా అంటున్నావు కాబట్టి ఎంతోమంది జాబులు కొట్టిన వాళ్ళందరినీ చూసుకుంటూ వచ్చినావు కాబట్టి నమ్మకం ఉంది, వచ్చినావు కాబట్టి నేను చెప్తున్నా, నీ ఫోకస్ మొత్తం కంప్లీట్గా నీ గమ్యం మీదనే ఉండాలి. నువ్వు లేచినప్పటి నుంచి, పరిగెడుతున్నప్పటి నుంచి, పడుకున్నంతసేపు, నువ్వు పని చేస్తున్నంతసేపు నీ మైండ్లో మొత్తం ఒకటే గుర్తుపెట్టుకో, ఆర్మీ కావాలి, SSC GD constable 100% job కొట్టాలి అనే మైండ్ సెట్, దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ నీ మైండ్లో ఉన్నప్పుడే నువ్వు జాబ్ కొట్టగలుగుతావు. లేకపోతే నువ్వు జాబ్ అస్సలు ఏది తక్కువైనా కానీ నువ్వు జాబ్ 100% నువ్వు కొట్టలేవు. నేను గ్యారంటీ ఇస్తా, గుర్తుపెట్టుకో. 6 సంవత్సరాల నుంచి నువ్వు ఫాలో అవుతున్నావు, 6 సంవత్సరాల నుంచి నువ్వు చూస్తున్నావు కాబట్టి సో దానికి తగ్గ హార్డ్ వర్క్ నువ్వు 100% చేయాలి, గుర్తుపెట్టుకో హుస్సేన్. మైండ్లో పెట్టుకో, ఎక్కడి నుంచి వచ్చినావు అనేది ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఏం పని చేస్తున్నావు అనేది గుర్తుపెట్టుకో, ఫ్యామిలీ సిచ్యువేషన్స్, మీ అమ్మ, మీ నాన్న, ఎవ్రీథింగ్, నీ ఫ్యామిలీ ఎవరెవరు నీకు సపోర్ట్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నావు అనేది మొత్తం మైండ్లో పెట్టుకొని పరిగెత్తాలి. ఎవడో గొట్టంగాడు ఏదో అన్నాడు అని చెప్పేసి, ఎవడు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి నిరుత్సాహపడకూడదు. నిన్ను నువ్వు డామినేట్ చేసుకోకూడదు, నిన్ను నువ్వు డౌన్ చేసుకోకూడదు, నిన్ను నువ్వు నీ తల ఉంచుకోకూడదు. ఎప్పుడు తల ఎత్తుకొని పరిగెడుతూనే ఉండాలి. నీ మైండ్లో మొత్తం ఒకటే ఉండాలి, ఆర్మీ ఆర్మీ ఆర్మీ. పరిగెడతా నేను 100% పరిగెడతా. లేచినప్పటి నుంచి నీ మైండ్లో ఒకటే ఉండాలి, గుర్తుపెట్టుకో. ఇక వాడెవడో గొట్టంగాడు ఏదో అన్నాడు, నా బాడీ ఇలా ఉంది, నా బాడీ షేప్ ఇలా ఉంది, ఇట్లుంది అట్లుంది, అవన్నీ కాదు ముచ్చట. నువ్వు ఒకటే డ్రెస్ చేసినామా, చూపించినామా, పరిగెత్తినామా, రన్నింగ్ కొట్టినామా, క్వాలిఫై అయినామా, జాబ్ కొట్టినామా, సెల్యూట్ కొట్టినామా, ఫస్ట్ సెల్యూట్ అమ్మకు కొట్టినామా, ఇదే ఉండాలి. నీ మైండ్లో ఒకటే ఉండాలి, నేను జాబ్ కొట్టాలి, ఫస్ట్ సెల్యూట్ కొట్టాలి, గుర్తుపెట్టుకో. ఇక hard work is never failures. Hard work చేసినోడు ఇప్పటి వరకు ఫెయిల్ అయిండు అన్నట్టు ఈ చరిత్రలోనే లేదు, గుర్తుపెట్టుకో. మధ్యలో వీడియో కట్ అయిపోయింది. చలో కమాన్ కమాన్, శబాష్ శబాష్, చేయాలి. నీ మైండ్ వీక్ జోన్లో ఉంటుంది, 24 గంటలు వీక్ జోన్లోనే ఉంటుంది. వీక్ జోన్లో ఉన్న మైండ్ సెట్ని నువ్వు స్ట్రాంగ్ జోన్లోకి తీసుకురావాలి, అప్పుడే నువ్వు సోల్జర్ కాగలుగుతావు, గుర్తుపెట్టుకో. వీక్లో ఉన్న నీ మైండ్ సెట్ స్ట్రాంగ్లోకి తీసుకురావాలి. స్ట్రాంగ్లోకి తీసుకొచ్చినప్పుడే నువ్వు జాబ్ కొట్టగలుగుతావు.
ఎక్కడో నంద్యాల జిల్లాలో ఉన్న నువ్వు నా దగ్గరకు వచ్చి వందల కిలోమీటర్లు, 300-400 కిలోమీటర్లు వచ్చి ఇక్కడ ప్రాక్టీస్కి వచ్చినావు, ట్రయల్ ఇవ్వడానికి వచ్చినావు, కేవలం ట్రయల్ కోసం నా దగ్గరకు వచ్చినావు. అంటే నువ్వు ఎట్లా చేయాలి అంటే నీ మైండ్ సెట్ని ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనేది నీ మైండ్లో పెట్టుకోవాలి. ఏక్ బార్ హట్ కరో, హట్ కరో, షబాష్. చేస్తావు నాకు తెలుసు, పరిగెడతావు నాకు తెలుసు, కొడతావు నువ్వు జాబ్ నాకు తెలుసు, కానీ అందరికి తెలియదు కదా. అందరికీ తెలియాలి అంటే నువ్వు చెయ్యాలి. మనము పేదింటి నుంచి వచ్చినాం, గుర్తుపెట్టుకో. పేదింటి నుంచి వచ్చినాము, అన్ని పనులు మనకు అలవాటే, అన్ని పనులు అలవాటే. కేవలం ఒక 5 కిలోమీటర్లు ఎంత మనకు చెప్పు? 5 కిలోమీటర్లు ఎంత? గుడ్, షబాష్. 5 కిలోమీటర్లు మనం ఎంతో పని చేస్తాం. గుడ్ గుడ్, షబాష్ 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 షబాష్. 2 కిలోమీటర్లు అయిపోయింది, జస్ట్ ఓన్లీ 3 కిలోమీటర్స్. మూడో కిలోమీటర్ని నువ్వు అటాక్ చేయబోతున్నావు, మూడో కిలోమీటర్ని నువ్వు అటాక్ చేయబోతున్నావు. అటాక్ చేసినావు, మిడిల్లోకి వచ్చినావు. మూడో కిలోమీటర్లోకి వెళ్ళి నువ్వు ఫోర్త్ కిలోమీటర్లోకి వెళ్ళిపోవాలి, గుర్తుపెట్టుకో. షబాష్, గుడ్, సూపర్ సూపర్, షబాష్, గుడ్, సూపర్. కౌంట్ చేసుకోవాలి, 1 2 3 4 5 6 7 అని ఇట్లా కౌంట్ చేసుకోవాలి. అక్కడి వరకు కౌంట్ చేసుకోవాలి. కౌంట్ చేసుకుంటే ఏమవుతుందంటే నీ మైండ్లో ఏమవుతుందంటే నువ్వు ఎక్కడ వీక్ అవుతున్నావు, ఎక్కడ డైవర్ట్ అవుతున్నావు అన్న దగ్గర ఏమవుతుందంటే ఆ డైవర్షన్లోకి వెళ్ళి నువ్వు ఈ కౌంటింగ్ మీద పడతావు. కాబట్టి అప్పుడు నీకు కష్టం అనేది చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు, కష్టం అనేది కనిపించదు అన్నట్టు. అందుకోసమే మనం డైవర్ట్ కావాలి. ఇప్పుడు ఎప్పుడన్నా నువ్వు బాధపడేటప్పుడు ఎవరైనా నవ్వుపించారు అనుకో, సడన్లీ నవ్వినావు అనుకో, అప్పుడు నువ్వు డైవర్ట్ అయిపోతావు అన్నట్టు. ఆ డైవర్ట్ కావడానికే ఈ కౌంటింగ్ పెట్టుకోవాలి. రన్నింగ్ చేసేటప్పుడు కౌంటింగ్ చేసుకోవాలి. ఒక 50 మీటర్లు తల కిందికి అనుకోవాలి, ఒక 50 మీటర్లు తల పైకి ఎత్తుకోవాలి, ఒక 100 మీటర్స్ వరకు మనం కౌంటింగ్ చేసుకోవాలి. కౌంటింగ్ చేసుకుంటే ఎంత వస్తుంది, సంఖ్య ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి. అట్లా చూసుకుంటే ఈజీగా నువ్వు రీచ్ కాగలుగుతావు. అర్థమవుతుందా? అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో నీ లోపల బాగా ఆత్మవిశ్వాసం పెరగాలంటే బ్రీతింగ్ అనేది హట్ కొడుతుండాలి. హట్ కొడుతున్నప్పుడల్లా నీ లోపల పవర్ బూస్ట్ అవుతుంటుంది అన్నట్టు. పవర్ లేకపోయినా కానీ పవర్ బూస్ట్ అవుతుంది. పవర్ లేకున్నా కానీ నువ్వు పవర్ తెచ్చుకుంటావు చూసినావా, అదే నువ్వు పవర్ జోన్లోకి వెళ్ళనీకే నీకు ఒక ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు, గుర్తుపెట్టుకో. ఇక ఈజీయే, కష్టం ఏది కాదు. కష్టం ఏది కాదు, కష్టం ఏది కాదు, అన్నీ ఈజీయే. ఎన్నో బాధలు పడ్డ నువ్వు, ఎన్నో కష్టం చేసిన నువ్వు, ఈ 5 కిలోమీటర్లు నీకు ఈజీయే, పెద్ద కష్టమే కాదు. అనుకుంటే చేయగలవు, చేయగలనా అనుకుంటే చేయలేవు, గుర్తుపెట్టుకో. చలో చలో, గుడ్ గుడ్, శబాష్ శబాష్, let's do it. చూస్తున్నారు కదా, ఇప్పుడు తను యూజ్ చేసేది కలాంజీ షూజు. నాకు తెలిసి మేబీ 2299 రూపాయలు ఉంటుంది. ఇది డెకాత్లిన్ షోరూంలో ఉంటుంది, డెకాత్లిన్ ఎక్కడ ఉండదు. ఒకవేళ మీరు మైత్రాల అందులో ఇందులో అనుకుంటా చేసిరనుకో అమౌంట్ ఎక్కువ ఉంటుంది. దీనికి 2800 చూపిస్తుంది. 2300 రూపీస్ పెడితే ఈ షూస్ వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ షూస్ వాడండి, చాలా బాగుంటుంది కలాంజీ షూస్. నేను చాలామందికి ఇదే చెప్తున్నా. కొంతమంది లాస్ట్ టైము కలాంజీలోనే 2700 షూస్ ఉంటుంది, కింద మొత్తం మ్యాటీ మ్యాటీ ఉంటుంది, అది బాగోదు. చాలామంది అది చాలా బాగుంటుంది అని చెప్పారు. దాదాపుగా మనకు 3 కిలోమీటర్లు కంప్లీట్ అయిపోయింది. 4వ కిలోమీటర్ అటాక్ చేయబోతున్నాడు హుసేన్. 14 నిమిషాల 59 సెకండ్లు, అంటే దాదాపుగా 15 నిమిషాలలో నువ్వు 3 కిలోమీటర్లు కంప్లీట్ చేసినావు. శబాష్ శబాష్. హలో, ఇక మెల్లగా లేపుతూనే ఉండాలి బాడీ, బాడీ మెల్లగా లేపుతూనే ఉండాలి, లెగ్ ఓపెన్ చేస్తూనే ఉండాలి, పరిగెడుతూనే ఉండాలి. మైండ్ సెట్ మొత్తం కంట్రోల్లో పెట్టుకోవాలి. నీ మైండ్ సెట్ మొత్తం నీ హ్యాండ్లో, నీ గుప్పెట్లో, నీ కాళ్ళలో పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకో. ఇక కంట్రోల్గా పెట్టుకోవాలి, పరిగెడుతూనే ఉండాలి, నీ గమ్యం మొత్తం ముందరికే ఉండాలి. లాస్ట్ 5 కిలోమీటర్లు ఫినిషింగ్ కొడుతూనే ఉండాలి. నువ్వు ఇంకెక్కడ ఆగద్దిగా, ఏడాగద్దిగా. ఆగినావనుకో నీకు జాబ్ రాదు, ఇక గుర్తుపెట్టుకో. ఇంకా ఆగినావనుకో నీకు జాబ్ రాదు, ఆగినావనుకో చూసి నవ్వుతారు, గుర్తుపెట్టుకో. ఇక నవ్వేటో నోట్లో మట్టి కొట్టేటట్టు చేయాలి నువ్వు, నవ్వేటోని నోట్లో నువ్వు మట్టి కొట్టేటట్టు చేయాలి నీ సక్సెస్తో, గుర్తుపెట్టుకో. ఇంకా అర్థమవుతుందా? అర్థమవుతుందా వివేక్? ఎస్, శబాష్. నవ్వేటోని నోట్లో నువ్వు మట్టి కొట్టాలి, పరిగెత్తాలి, పరిగెత్తాలి, చూపియాలి. నీ సక్సెస్తోని నువ్వు అందరికీ సెల్యూట్ కొట్టాలి, అంతేగా. 4th కిలోమీటర్ని నువ్వు అటాక్ చేసేసినావు, 4 కిలోమీటర్లు నువ్వు అలా అటాక్ చేసేసినావు, గుర్తుపెట్టుకో. ఇంకా పరిగెత్తాలి, పరిగెత్తాలి, పరిగెత్తుతూనే ఉండాలి. శబాష్ శబాష్ శబాష్, గుడ్ గుడ్, సూపర్, బహుత్ బడియే.
నీ మైండ్లో మొత్తం ఎంతో కష్టపడుతున్నా మీ అమ్మ గుర్తుకు రావాలి. నీ మైండ్లో మొత్తము నీ కోసం ఎంత కష్టపడుతున్నా మీ అమ్మ గుర్తు రావాలి. రోజు నువ్వేం పని చేస్తున్నావు, ఎవ్వరికి చెప్పకుండా పర్సనల్గా నువ్వేం పని చేస్తున్నావు ఆ పని గుర్తుకు రావాలి. వీటన్నింటినీ మైండ్లో పెట్టుకోవాలి. ట్రాక్ మీద నువ్వు పరిగెడుతూ ఉండాలి. 5 కిలోమీటర్స్ గుర్తుకొస్తూ ఉండాలి. నీ కష్టాలని గుర్తుకు రావాలి, నీ బాధలని గుర్తుకు రావాలి, నిన్ను ఎవడెవడు ఏమేమి మాటలు అన్నాడో అవన్నీ గుర్తుకు రావాలి. అవన్నీ మైండ్లో పెట్టుకొని నువ్వు పరిగెడుతూనే ఉండాలి, పరిగెడుతూనే ఉండాలి. అర్థమవుతుందా? నీ కోసం నీ వెన్నంటూ ఉంటున్న నీ మామ గుర్తుకు రావాలి, నీ ఫ్యామిలీ గుర్తుకు రావాలి. గుర్తుపెట్టుకో. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే మాత్రం నువ్వు లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోతావు, లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోతావు. ఏమంటున్నా? గుర్తుందా? గుర్తుందా? పరిగెడతావా? ఎస్, శబాష్, let's do it. పరిగెత్తుతూనే ఉండాలి, గమ్యం చేరే వరకు పరిగెడుతుండాలి, గమ్యం చేరే వరకు పరిగెడుతుండాలి. శబాష్ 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 శబాష్, గుడ్, సూపర్ సూపర్, బహుత్ బడియే. ఏక్ బార్ హట్ కరో, ఏక్ బార్ హట్ కరో. నువ్వు రన్నింగ్ చేస్తుంటే నాకే ఇంత రోమాలు నిక్కబడుస్తున్నాయి, మరి నీకెంత లేవాలి, నీకెంత రోషం రావాలి పరిగెత్తాలి అని, పరిగెత్తగలుగుతానని. శబాష్. గమ్యం చేరే వరకు ఎవడెవడో నవ్వుతాడు, గమ్యం చేరే వరకు ఎవడెవడో నవ్వుతాడు. ఆ నవ్వులు నిన్ను ఆపలేవు, ఆ నవ్వులు నిన్ను ఆపలేవు. నీ శరీరం మీద వచ్చే ఆ చెమట చుక్కకు ఆ నవ్వులు కూడా తెంకపోతాయి, గుర్తుపెట్టుకో హుస్సేన్. అర్థమవుతుందా? ఏ శబాష్. ఇంకా సేపట్లో నువ్వు చేరబోతున్నావు, నీ గమ్యాన్ని నువ్వు చేరబోతున్నావు. ఇంకా సేపట్లో నువ్వు చేరబోతున్నావు. నిన్ను చూసి నవ్వేటోళ్ళని మొత్తం నువ్వు చూసి నవ్వే రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకో. సక్సెస్తోనే సమాధానం చెప్పాలి. Let's do it. శబాష్. పరిగెత్తు, పరిగెత్తుతూనే ఉండాలి, గమ్యం చేరే వరకు పరిగెత్తుతూనే ఉండాలి. ఎంతోమంది గలీజ్ నా కొడుకులు, గబ్బు నా కొడుకులు ఏమేమో అనుకుంటారు, అవన్నీ లైట్ తీసుకోవాలి. పైసల కోసం నువ్వు చేస్తున్న పోరాటం ఎంతో గొప్పది.
చలో గుడ్, సూపర్, बहुत बढ़िया, शाबाश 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 शाबाश। లాస్ట్ కిలోమీటర్ చేయగలవా? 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 ఏ శబాష్. Last kilometre, last kilometre, last kilometre. నెత్తురు ఉడకాలి, చెమటలు మరగాలి, శ్వాస నిరంతరం సాగాలి నీ పరుగు ఆపే వరకు. శ్వాస నిరంతరం సాగాలి నీ పరుగు ఆపే వరకు సాగాలి, నీ శ్వాస సాగాలి. శబాష్. లాస్ట్ కిలోమీటర్ ఇంకా జోరుగా గమ్మత్తుగా నరాలు దిగే వరకు పరిగెత్తాలి. పరిగెత్తు హుసేన్, పరిగెత్తు, పరిగెత్తు, ఇంకా పరిగెత్తు, జోరుగా పరిగెత్తు. నవ్వే వాళ్ళ నోట్ల మట్టి కొట్టేటట్టు పరిగెత్తు హుసేన్. చలో let's do it. నువ్వు చేయగలవు, చేస్తావనే నమ్మకం నాలో ఉంది. నీలో ఉందా? నీలో ఉందా? Yes, good. పరిగెత్తు, ఇంకా స్పీడ్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి, బాడీ ఫ్రీ పెట్టుకో, మైండ్ కంట్రోల్లో పెట్టుకో, పిడికిలు గట్టిగా జోడించు, నీ కళ్ళు నిటారుగా ముందుకు చూస్తుండు, చక్కగా చూడు. ఎవడెవడ అడ్డం వస్తాడు దొబ్బుకొని తొక్కుకొని పరిగెత్తు, దొబ్బుకొని తొక్కుకొని నిలువెత్తులో పరిగెత్తు. చలో శబాష్, గుడ్. నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు అనే నమ్మకం నాలో ఉన్నప్పుడు చేస్తాననే నమ్మకం నీలో ఉండాలి. చలో గుడ్, శబాష్. లెగ్స్ ఓపెన్ చేయి, నేను చెప్పినట్టు చేయాలి. లెగ్స్ ఓపెన్ చేయి, బాడీ ఫ్రీగా పెట్టుకో, మైండ్ స్ట్రేట్ పెట్టుకో, పిడికిలు పట్టుకో, పరిగెత్తు, పరిగెత్తాలి, పరిగెత్తాలి. కమాన్ కమాన్, శబాష్ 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 శబాష్. Let's do it. Timing లేదు, సమయం లేదు, సమయం లేదు నీకు, పరిగెడుతూనే ఉండాలి. సమయం లేదు, సమయం లేదు మిత్రమా, సమయం లేదు. పరిగెత్తు, లేపు బాడీ, లేపు బాడీ, లేపు, స్పీడ్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి, ముందరికి చూడు. ఏక్ బార్ హట్ కరో, హట్ కరో, హట్ కరో, హట్ కరో. శబాష్.
చలో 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 చలో, లేపు, ఇంకా బాడీ లేపు, లేపు. హ్యాండ్స్ ఫ్రీగా పెట్టుకో, ఫ్రీగా పెట్టుకో. బాడీ స్ట్రేట్ చేసుకో. తల పైకి లేపు, తల పైకి లేపు. ఫినిషింగ్ కొట్టు, ఫినిషింగ్ కొట్టు, లేపాలి. లాస్ట్ 400 మీటర్, 400 మీటర్. పరిగెత్తుతావా? పరిగెత్తుతావా? వినిపిస్తలేదు, వినిపిస్తలేదు. ఉరకాలే, ఉరకాలే. చలో లేప్, బాడీ లేప్, బాడీ లేప్, స్పీడ్ అయ్యి పట్టుకో, స్పీడ్ అయ్యి, స్పీడ్ అయ్యి. లాస్ట్ 200 మీటర్స్, 200 మీటర్స్, 200 మీటర్లే. హుస్సేన్ లేప్, బాడీ లేప్, లేప్, బాడీ లేప్, బాడీ లేపాలి, లేపా. పరిగెత్తు హుస్సేన్, పరిగెత్తు, పరిగెత్తాలి, నువ్వు పరిగెత్తాలి. గమ్యం చేరే వరకు పరిగెత్తాలి. పరిగెత్తు, పరిగెత్తు. ఫినిషింగ్ కొట్టు, కొట్టు, ఫినిషింగ్ కొట్టు, కొట్టు, ఏయ్ ఫినిషింగ్ కొట్టు. లేప్ బాడీ లేప్. చేతనైతలేదా? అయితలేదా? చేతనైతలేదా? అయితే ఉరుకో, ఉరకాలి, నువ్వు ఉరకాలి. ఇంకా నువ్వు ఆగద్దు, ఇంకేడు ఆగద్దు. ఇంకా 5 కిలోమీటర్లు అయిపోయింది. ఉరుకో, ఫినిషింగ్. షబాష్ షబాష్ షబాష్. 25 నిమిషాల 40 సెకండ్లు, 25 నిమిషాల 40 సెకండ్లు. ఓకే, 50 కాడ ఆపినాం. షబాష్ షబాష్, గుడ్ గుడ్, సూపర్. నా నోరు కూడా బొంగుపోయింది చూసినావా?
అంటారా అన్న?
షబాష్ షబాష్, గుడ్, సూపర్. నువ్వు 25 నిమిషాల 40 సెకండ్లు చేసినావు. ఇంతకు ముందుకు నార్మల్గా నువ్వు ఎంత చేసుకునేటువంటి టైమింగ్? వెళ్ళా మెల్ల కూల్గా ఉండు. ఎక్ బార్ హట్ కరో, హట్ కరో. షబాష్. బ్రీతింగ్ ఇట్లా మంచిగా డీప్ తీసుకో.
Yes, good. చూస్తున్నారు కదా, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ప్రిపరేషన్ అవుతున్నాడు. ఇట్లుంటుంది అన్నట్టు. మనకు వీడియో తీసేటోళ్ళు లేరు కాబట్టి సో ఇట్లా మేనేజ్ చేసినాం. సో దాన్ని అర్థం చేసుకోవాలి మీరు. ఏమైనా చెప్పాలనుకుంటున్నావు హుసేన్?
ఏం లేదా, సింగిల్గా మనం ఎప్పుడు ఎంత ప్రయత్నం చేసినా ఉరకలే. ఒక కాంపిటీషన్లో పడితేనే తెలుస్తుంది, 10 మంది మన వెనకాల ఉంటారు, ఎలా పరిగెత్తాలని తెలుస్తుంది. నేను అన్నని 5 years అవుతుంది ఫాలో కాబట్టి. నేను ఎంతసేపు ఒక్కరిని పల్లెటూరులో ప్రాక్టీస్ చేస్తున్నా. మా ఫ్రెండ్స్ నాకు మోటివేషన్ పాటు ఇంకా మా ఫ్రెండ్సే చెప్పారు పో పో అని గ్రౌండ్కి అని. నేను హైదరాబాద్కి వచ్చాను ఇన్స్టిట్యూట్కి. వచ్చి నేను 7 months అవుతుంది. ఇప్పుడు నాకు BSF 29 event ఉంది, అందుకే అన్న దగ్గరికి వచ్చాను. నా టైమింగ్ 2 weeks back 28 పడింది, ఇప్పుడు 25:50 seconds పడింది. ఇంకా 2 minutes తగ్గాలి. ఎంత చేసినా ప్రాక్టీస్ టైం పడట్లేదని అన్న దగ్గరికి వచ్చాను.
ఓకే, సో గుర్తుంది కదా. సో తన సిచ్యువేషన్ ఎలా ఉన్నా కానీ అన్నీ మర్చిపోయి పరిగెత్తాలి. సో ఇదే అన్నట్టు మీరు కూడా అర్థం చేసుకుంటారని ఇక నేను అప్పుడే అంత వీడియోలో అన్నీ చెప్పేసిన. ఇప్పుడు నేను అంత పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంకా అర్థం చేసుకుంటారనే మనసు మీకు ఉంది, మైండ్ సెట్ ఉంది అని నేను అనుకుంటున్నా. Thank you very much, love you అందరికీ. జై జవాన్, జై కిసాన్.